Hi guys, welcome back to my channel. ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్, అంటే యూట్యూబ్ ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో, ఆల్రెడీ పెట్టారో, ఇంకా Monitization అవ్వలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు కొత్తగా పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ ఎవరికైనా పనికొచ్చే మ్యాటర్ అనమాట ఇది. ఎందుకు ఇంత క్లారిటీగా చెప్పాలి అనుకున్నాను అంటే, నేను చేసిన మిస్టేక్ మీరెవరు చేయకూడదు అని చెప్పేసి అంతే. ఎందుకంటే చాలామందికి యూట్యూబ్ ద్వారా మనీ సంపాదించాలనే పెడతారు చాలామంది వరకు. మరి కొంతమంది ఏంటంటే జస్ట్ వాళ్ళు తీసిన వీడియోస్ కానీ ఏమైనా మెమరీస్ కింద ఉండిపోవాలని చెప్పి పెట్టుకుంటారు. అలా ఒక్కొక్కరి వర్షన్ ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. నేనైతే మనీ ఎర్న్ చేయడం అనేది నాకు ఆప్షనల్ అనమాట, అది దానికోసం ఏం పెట్టలేదు. బట్ నాకున్న మెమరీస్ ఏవైతే ఉన్నాయో, సో ఆల్రెడీ గడిచిపోయిన కాలాన్ని మనం ఎలాగ తిరిగి వెనక్కి వెళ్ళలేం, తీసుకురాలేం. కానీ వీడియోస్ అనేవి ఖచ్చితంగా మనం చూసుకుని అప్పుడు అలా అంత హ్యాపీగా ఉన్నాం, అప్పుడు అలా చేసాం, ఇట్లా ఉన్నామని చెప్పేసి చాలా వరకు మన మెమరీస్ అన్ని గుర్తు చేసుకోవడం కోసమే నేనైతే పెట్టాను అనమాట ఈ ఛానల్. అయితే నేను ఈ ఛానల్ వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్లో పెట్టాను. నైన్టీన్తో నేనైతే నైన్టీన్లో ఏ వీడియోస్ చేయలేదు, బట్ టూ థౌజండ్ ట్వంటీలో మాత్రం వీడియోస్ చేశాను. అంటే ఇయర్ మొత్తంలో కలిపి చూసుకుంటే నేను దాదాపుగా ఒక లెవెన్ వీడియోస్ చేశాను అంతే. ఏంటి ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను లెవెన్ వీడియోస్ చేశాను అంతే అనమాట. తర్వాత త్రీ ఇయర్స్ బ్యాక్ ఆల్మోస్ట్ చాలా వరకు వీడియోస్ అయితే నేను పోస్ట్ చేశాను. డెలివరీ అయిన తర్వాత నాకు ఇంకా గ్యాప్ వచ్చింది, నేను చేయలేదన్నమాట. ఎందుకు అంటే అంటే లాస్ట్ ఇయర్ అనమాట. ఎందుకు చేయలేదు అంటే కనుక ల్యాక్ ఆఫ్ స్లీప్, ఇంకా మీకు తెలియదు ఏం కాదు, ఒక బేబీ తోటి చేయొచ్చు యాక్చువల్లీ. ఇంకొకళ్ళు ఎవరైనా వీడియోలు తీసి వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు సపోర్ట్ చేసి వెనకాల నుంచి ఉన్న వాళ్ళు అలా అయితే చేయొచ్చు. బట్ నా నాకు నేనే వీడియోలు తీసుకుంటాను కాబట్టి సో కంపల్సరీగా నాకైతే ఆ పీరియడ్ కరెక్ట్ కాదు అని చెప్పేసి నేనైతే తీయలేదనమాట. జస్ట్ ఏవో చిన్న చిన్న షార్ట్స్ కింద తీసుకుని అవి కూడా నేను ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ నేను అప్లోడ్ చేశాను అనమాట అన్నీ కూడా. నిజంగా చెప్పాలి అంటే వీడియోస్ కంటిన్యూస్గా పెట్టినప్పుడు నా రెస్పాన్స్ చాలా బాగుండేది. అంటే సబ్స్క్రైబర్లు తక్కువ ఉన్న వాచ్ అవర్స్ బాగా పెరిగాయి అనమాట. సో ఫస్ట్ నేను పెట్టిన ఛానల్ ఎప్పుడైతే ఉందో దానికి ఏంటి అంటే four thousand watch hours and thousand subscribers ఇది అనమాట. అప్పట్లో షార్ట్స్ అవి ఇంత పెట్టాలి అని ఏం లేదు, షార్ట్స్కి అసలు అప్పుడు వీళ్ళు ఏం చెప్పలేదు అనమాట యూట్యూబ్ వాళ్ళు ఏమి, జస్ట్ ఓన్లీ వాచ్ అవర్స్ దేనికి, ఓన్లీ లాంగ్ వీడియోస్, లెందీ వీడియోస్కి మాత్రమే ఉంది. అండ్ అలాగే సబ్స్క్రైబర్స్ యాజ్ యూజువల్ అనమాట. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలుసున్నదే. నేను టూ థౌజండ్ నైన్టీన్లో ఛానల్ స్టార్ట్ చేశాను, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చేసింది. ఇంకా నా ఛానల్ మానిటైజ్ అవ్వలేదా అని అడుగుతారు చాలామంది. నా ఛానల్ అయితే ఫస్ట్ Monitization అయితే కంప్లీట్ అయ్యింది, అంటే ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యింది. కానీ ఒక చోట మాత్రం బ్రేక్ పడింది. సో నేను ఏ తప్పు చేయడం వల్ల ఈ బ్రేక్ పడింది అనేది నేను చెప్తాను. అంటే మనం నార్మల్గా ఏంటి అంటే మనం ఏదైనా ఒక వీడియో పెట్టినప్పుడు, అంటే ఇప్పుడు మన దగ్గర డ్రోన్ అట్లా ఉన్నాయనుకోండి, మంచిగా మనము తీసుకుంటాం వీడియోలు, అవే అప్లోడ్ చేస్తాం. మన దగ్గర లేనప్పుడు ఏం చేస్తామంటే మనం ఏదో వీడియో చూస్తాం, దాంట్లో ఆ పార్ట్ ఆ బిట్ నచ్చుతుంది, దాన్ని మనము వీడియో డౌన్లోడ్ చేసుకుని ఆ బిట్ తీసి ఇందులో పెడతాం. నేను చేసిన అతి పెద్ద మిస్టేక్ ఇదే అనమాట. ఏంటంటే నేను వీడియో తీసిన తర్వాత నా వీడియో మొత్తం అంతా నాకు సరిపోయింది. యాక్చువల్లీ మంచిగా వ్యూస్ కూడా దానికి బాగానే వచ్చాయి. అయితే నేనేం చేశాను అంటే ఆ వీడియోలో నేను ఏం చేశానంటే ఒక డ్రోన్ షాట్ ఎవరో సమ్ ఎక్స్ నాకు తెలియదు ఎవరో అని మొత్తానికి వాళ్ళ వీడియో నుంచి ఒక బిట్ కట్ చేసి అయితే నా దాంట్లో యాడ్ చేసుకున్నాను అనమాట. ఆ బిట్ కట్ చేసి యాడ్ చేసుకున్నాను, నాకు కాపీరైట్ స్ట్రైక్ పడింది. అసలు నేను నాకు Monitization మీద ఇంత పర్సెంట్ కూడా ఐడియా లేదు. అంటే వీడియోలు మనకి Monitization అవుతాయి, దాని ద్వారా డబ్బులు వస్తాయి అని నాకు ఫస్ట్లో నాకైతే ఇదేం తెలియదు. అంటే ఛానల్ పెట్టినప్పుడు అంటే మేము గోవా వెళ్ళాం అనమాట ఒక త్రీ ఇయర్స్ బిఫోర్. అప్పుడు కూడా నాకు తెలియదు ఇట్లా Monitization అవుతుంది, ఇట్లా చే చేయొచ్చు, ఇలా క్లైమ్ పడతాయని నాకు అలాంటివి తెలియదు అనమాట. అయితే కాపీరైట్ క్లైమ్ పడింది. కాపీరైట్ క్లై యాక్చువల్లీ కాపీరైట్ స్ట్రైక్ కాదు, కాపీరైట్ క్లైమ్ పడింది. అలా కాపీరైట్ క్లైమ్ పడినప్పుడు ఏంటి కాపీరైట్ క్లైమ్ పడింది, నాకు వెంటనే ఏంటంటే Monitization అనేది మొత్తం మెయిల్ వచ్చింది, అంతా ఓకే అయిపోయింది, అంతా అయిపోయింది తర్వాత ఏంటి ఇట్లా వచ్చింది అని చెప్పేసి వెంటనే నేనేం చేశాను, ఆ వీడియో ఉన్న పలంగా ఫిఫ్టీ ఫోర్ కే అనమాట. అంటే నేను చూసినప్పటికీ సో ఫిఫ్టీ ఫోర్ కే ఉన్న మొత్తం లెందీ వీడియో ఆల్మోస్ట్ అది ట్వెల్వ్ మినిట్స్ దాకా ఉంటుంది. ఆ వీడియోని ఒకేసారి డిలీట్ చేసి పడేశాను. అలా డిలీట్ చేయడం వల్ల నిజంగా అంటే ఏంటంటే కాపీరైట్ క్లైమ్ ఉంటుందని మనము ఆ ఒక్క బిట్ తీసేస్తే సరిపోయాయి. కానీ నాకు ఆ విషయం తెలీదు. నాకు యాక్చువల్లీ నాకు ఎక్కువ గైడెన్స్ ఇచ్చింది సన్నీ అన్న, మా సూర్యమావయ్య, వీళ్ళిద్దరూ బాగా మంచి గైడెన్స్ ఇచ్చారనమాట. అంటే యూట్యూబ్లో ఎట్లా ఉంటుంది ఏంటి అంటే కొంచెం తెలిసిందల్లా వీళ్ళ వల్ల, వీళ్ళిద్దరి వల్లే. అయితే నేను ఎవరిని కాంటాక్ట్ చేయలేదు, నాకు నేనుగా ఏదో సొంత పెత్తనం అంటారు కదా అలాగా మొత్తం ఆ వీడియో ఉన్నదంతా డిలీట్ చేసి పడేశాను. దానివల్ల ఏమైంది, వాచ్ అవర్స్ ఫోర్ థౌజండ్ అలా ఒకేసారి వన్ థౌజండ్ టూ హండ్రెడ్కి పడిపోయింది. సో నాకు అసలు రియల్లీ షాక్ అనమాట. అంటే అదొకటి వీడియో డిలీట్ చేసేస్తే యూట్యూబ్ Monitization మళ్ళీ అప్లై అయిపోతుంది అని నేను అనుకున్నాను, బట్ అది టోటల్లీ రాంగ్. సో అసలైన ఏంటి అంటే కనుక మనం కాపీరైట్ క్లెయిమ్ ఎప్పుడైనా వస్తే ముందు భయపడక్కర్లేదు, ఆ వీడియోని డిలీట్ చేసేయక్కర్లేదు కూడా. ఏం చేయాలి అంటే ఆ వీడియోలో ఏం ఫాల్ట్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ మనం మ్యూజిక్ పెట్టామా, మ్యూజిక్ తీసేసేయండి, ఎరేజ్ ఎరేజ్ చేసేయండి, లేదా రీప్లేస్ చేసుకోండి మ్యూజిక్ సరిపోతుంది. లేదు మనం ఎవరైనా బిట్ ఇలా అట్లా మనం ఏమైనా తీసి పెట్టామంటే ఆ బిట్ ఒకటి తీసేయండి సరిపోతుంది. కానీ నిజంగా నేను చాలా బాధపడిన విషయం ఏంటంటే ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ నాకు అసలు ఈజీగా రాలేదు. నేను ఎన్నో వీడియోలు పెట్టి ఎన్ని వీడియోలు పెట్టానంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర సిక్స్ హండ్రెడ్ వీడియోస్ దాకా నేను పెడితే నాకు వాచ్ అవర్స్ ఫోర్ థౌజండ్ దాకా వెళ్ళింది. సో అది నేను ఈజీగా చేసిన ప్రాసెస్ కాదు, చాలా కష్టపడ్డాను అనమాట దాంట్లో. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నేను వీడియోలు తీసుకోవడం, ఒక పక్కన ఎంజాయ్ చేయడం, ఆ ఎంజాయ్మెంట్ అంతా వీడియోలో క్యాప్చర్ చేయడం, అది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఒక్కొక్క చిన్న చిన్న బిట్ తీసుకోవడం వేరు, మొత్తం ఒక డే అంతా మనం ఏం స్పెండ్ చేసామని తీయడం వేరు అనమాట. టోటలీ కంప్లీట్లీ డిఫరెంట్ అనమాట. సో అలా చేయడం వల్ల మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. నాకు ఎట్లా క్యాన్సిల్ అయిపోయిందన్న యూట్యూబ్ స్టూడియోలో నాకు ఒక మెసేజ్లో వచ్చింది, అది కూడా నేను మీకు చూపిస్తాను నోటిఫికేషన్, అది కూడా నేను మీకు ఇక్కడ డిస్ప్లేలో పెడతాను, ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది ఎట్లా అయింది ఏంటి అని చెప్పేసి. బట్ ఇలాంటి Mistakes మాత్రం దయచేసి అసలు చేయకండి. అండ్ చాలామంది ఏంటి అంటే కనుక యూట్యూబ్ దాంట్లోనే అంటే షార్ట్స్ పక్కన పెట్టేసేయండి, వీడియోస్లో వీడియోస్లో తీసుకుంటే లాంగ్ లాంగ్ లెందీ వీడియోస్ తీసుకుంటే దాంట్లో మ్యూజిక్ యాడ్ చేస్తున్నారు. అస్సలు అట్లా చేయకండి, ఎందుకంటే యూట్యూబ్ వాడు మనకైతే లైసెన్స్ ఇవ్వలేదు మ్యూజిక్ యాడ్ చేసుకోమని. కొంతమంది కాపీరైట్ మ్యూజిక్ అని యాడ్ చేసుకుంటారు, అంటే నో కాపీరైట్ మ్యూజిక్ అని ఉంటుందన్నమాట, అది ఆన్ చేసుకుంటారు, అందులో యాడ్ చేసుకుంటారు. కానీ అది కూడా కాపీరైట్ పడుతుంది. చాలా వీడియోస్ అయితే నాకైతే పడింది. ఎందుకంటే నేను ఈ గోవా వీడియో డిలీట్ చేసేసిన తర్వాత చా ఇంకొక రెండు మూడు క్లైమ్స్ వచ్చాయి, అవి కూడా చూసుకుంటే అవి ఓన్లీ మ్యూజిక్ వరకే ఉంది. నేను మ్యూజిక్ ఎరేజ్ చేస్తాను, తర్వాత తెలిసిందనమాట. నాకు సన్నీ అని చెప్పారు ఇట్లా అంత వీడియో డిలీట్ చేసేయక్కర్లేదమ్ము అని చెప్తే నాకు షాక్ అనమాట. ఇంకా చేసేసాక మనం ఏం చేయలేం. నా దగ్గర అదే వీడియో మళ్ళీ లేదు తెలుసా. నేను యాక్చువల్లీ బ్యాకప్ పెట్టుకోను, ఎందుకంటే వీడియోలు నా దగ్గర అంత మెమరీ అంటే నా దగ్గర ఉన్న త్రీ ఫోర్ ఫోన్స్ నా దగ్గర అలా ఉంటాయి, కాకపోతే వాటిలో మెమరీ అంత ఉండదు. సో మనం వీడియోలు తీస్తూనే ఉంటాం కాబట్టి ఎప్పటికప్పుడు డిలీట్ చేసుకుంటే నాకు స్టోరేజ్ ఉంటుంది, లేదంటే స్టోరేజ్ మొత్తం పోతుంది అనమాట. ల్యాప్టాప్లో ఎక్కించుకుని మళ్ళీ దాన్ని నేను మళ్ళీ తిరిగి ఎక్కించుకోవడం అదంతా తల్లకాయ పోటు. నేను అసలు అలాంటివి ఏం పెట్టుకోలేదనమాట. అండ్ చూసారు కదా, మీరు వీడియో పెడుతున్నట్లయితే లేదా మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్కి వస్తే కనుక ఖచ్చితంగా మీ కంటెంట్ ఏదైతే ఉందో అది మీరే క్రియేట్ చేసుకోండి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక దేవుడి ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే వినాయక చవితి వచ్చింది అనుకోండి, దానికోసం మీరు నిమజ్జనాలు అవి జరుగుతూ ఉంటాయి, ఇప్పుడు అదే కదా ట్రెండ్. అయితే ఆ నిమజ్జనం ఏదైతే ఉందో అది మీరు క్యాప్చర్ చేశారనుకోండి ఆ ఒక్క వీడియో అంతా, దానికి మీరు అక్కడ సాంగ్ మ్యూట్ చేసేసి మీ కంటెంట్ మీ ఓన్ వాయిస్తో ఇచ్చుకోండి, జనాలకు అర్థమవుతుంది, మీరు ఏం చెప్పాలనుకున్నారో తెలుస్తుంది, అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థమవుతుంది, చాలా క్లియర్గా అర్థమవుతుంది. దానికి వ్యూస్ కూడా చాలా బాగా వెళ్తాయి. యాక్చువల్లీ మన ఓన్ కంటెంట్ అయితే వ్యూస్ చాలా బాగా వెళ్తున్నాయి. ఎందుకంటే నేను ఇప్పుడు షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాను కదా, అవి కూడా ఏంటో తెలుసా, చక్కగా ఎంత నాకు చాలా బాగా అనిపించింది. నా ఓన్ కంటెంట్ నేను ట్రై చేస్తే ఖచ్చితంగా వ్యూస్ బాగా వెళ్తున్నాయి షార్ట్స్లో. నాకు అనిపించింది యా ఇదే బాగుంది కదా, మనం ఎవరిదో ఒక రీల్ చేశారనుకోండి దాన్ని మనం చేస్తుంటే ఇది నాకు కరెక్ట్ కాదని నాకు టూ డేస్ ముందే అనిపించింది కరెక్ట్గా. అప్పటి నుంచి నేను ఏంటంటే మనకి మన ఓన్ కంటెంట్ చేసుకుంటే కనుక బాగుంటుంది అని. సో నాకు నేనే కంటెంట్ ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో ఏదో గుర్తొచ్చింది అనుకోండి, అది మైండ్లో ఉంచుకుని విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో నేను అది కంటెంట్ నేను వీడియో కింద చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా నాకు నచ్చింది కూడా అట్లా చేయడం, ఎందుకంటే మన ఓన్ క్రియేటివిటీ ఏదైతే ఉందో అది బయటపడుతుంది, అలా కూడా చేసుకోవచ్చు కదా. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే కనుక, ఎప్పుడైనా కూడా మనము యూట్యూబ్ స్టార్ట్ చేసాము అంటే కనుక కంపల్సరీ మనము కొన్ని కమ్యూనిటీ గైడ్లైన్స్ ఉంటాయి, అవి మనం ఫాలో అవ్వాలి. లేదంటే కనుక మన ఛానల్ అయితే మూసేస్తారనమాట. ఎందుకంటే కాపీరైట్ స్ట్రైక్స్ ఒక రెండు మూడు పడ్డాయి అంటే ఇంక మన ఛానల్ ఎక్కడ కనిపించదు. మీరు ఒకవేళ నిజంగా తర్వాత అయ్యో డిలీట్ చేద్దాం అనుకున్న వీడియో మీకు అసలు ఇంకా మీ ఛానల్ ఎక్కడుందో కూడా కనిపించదు అనమాట, అంత అలా అయిపోతుంది. సో మీకు మెయిన్ సబ్స్క్రైబర్స్ రావాలి, వ్యూస్ పెరగాలి అంటే ఖచ్చితంగా షార్ట్స్ మంచిగా పెట్టుకోండి, అంటే కంటెంట్ బాగుండాలి. అలా బాగుంటే మీకు విత్ ఇన్ వన్ మంత్ కాకుండానే మీకు చక్కగా మీకు మానిటైజేషన్ అయిపోతుంది. నేను ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటారు అంటే ఇదే ఇదే సజెషన్ ఇస్తాను. షార్ట్స్ మీ ఓన్ కంటెంట్, మీకు టాలెంట్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బోటిక్ ఉంది, వాళ్ళకి మంచి టాలెంట్ ఉంది. సో వాళ్ళు ఖచ్చితంగా ఆ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటే ఇప్పుడు జనాల్లో చక్కగా పెరుగుతుంది కదా, ఆ క్రేజ్ కూడా చాలా బాగుంటుంది అది. అండ్ శారీస్ బిజినెస్ వాళ్ళు ఎక్కువ పెట్టుకుంటున్నారు, టైలరింగ్ ఎక్కువ పెట్టుకుంటున్నారు, ఇలా షాప్స్ ఉన్న వాళ్ళు కానీ ఇలా చాలా ఉన్నాయండి, ఒకటి కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేస్తారు. ఆల్మోస్ట్ మనకి హండ్రెడ్ పర్సెంట్లో seventy sixty to seventy percent అందరికీ కూడా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. అంటే మిగతా థర్టీ పర్సెంట్ ఎవరు చేయట్లేదు, అంటే వాళ్ళు పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కావచ్చు, చాలా మంది ఉంటారనమాట. అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన ఎవరైనా కానివ్వండి, మీ కంటెంట్ బాగుంది అంటే మీకు సబ్స్క్రైబర్స్ చక్కగా పెరుగుతారు, వ్యూస్ చాలా బాగా వస్తాయి. విత్ ఇన్ వన్ మంత్లో మీ ఛానల్ మానిటైజేషన్ అయిపోతుంది. నేను చేసిన మిస్టేక్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇట్లాంటి ఎవరిదో వీడియోలో వీడియో మీకు బిట్ కావాల్సి వచ్చి అది మీరు పెట్టడం కానీ ఇట్లాంటివి మాత్రం చేయకండి. అలా చేస్తే ఖచ్చితంగా మీ ఛానల్ అయితే ఎప్పటికీ ఇంకా ఎప్పటికీ కూడా మానిటైజేషన్ అవ్వదు. అండ్ నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి మానిటైజేషన్ ప్రాసెస్ దగ్గరలో ఉన్నాను. కాకపోతే ఇంకా టైం పడుతుంది, ఎందుకంటే నేను ఇంకా వీడియోస్ చాలా వరకు అప్లోడ్ చేయాలి. అవి అప్లోడ్ చేశాక నాకైతే ఖచ్చితంగా ఛాన్స్ వస్తుంది అనమాట మళ్ళీ మానిటైజేషన్ చేసుకోవడానికి. మనకు అలా త్రీ టైమ్స్ ఆప్షన్ ఉంటుంది. మనం థర్డ్ టైం కూడా ఇట్లా అయిందంటే కనుక మనం ఇంకేం చేయలేమన్నమాట. సో నాకు ఇంకా టూ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, ఇంకా రెండు సార్లు నాకు ఛాన్స్ ఉంది కూడా. అండ్ చూద్దాం, ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను చేసిన మిస్టేక్ ఎవరు చేయకూడదు అని చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను. అండ్ అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే కనుక, చాలామంది ఏంటి అంటే యూట్యూబ్ షార్ట్స్లో మ్యూజిక్ అంటే మీరు ఆల్రెడీ పూర్వం చేసిన టిక్ టాక్స్ కానీ లేకపోతే ఇంకా చాలా వచ్చాయి కదా మనకి యాప్స్, అందులో చేసిన ఏ వీడియోని ఇందులో అప్లోడ్ చేసుకుంటున్నారు అంటే కాపీరైట్ క్లెయిమ్ పడిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. మీరు మానిటైజేషన్ చేసుకునే ముందు చాలా ఇంపార్టెంట్ విషయం, చాలా జాగ్రత్తగా వినండి. మీరు మానిటైజేషన్ అప్లై ఓకే అప్లై చేసుకోవచ్చు అని వాడు ఎప్పుడైతే మీకు నోటిఫికేషన్ వచ్చిందో అప్పుడు ఫస్ట్ మీరు ఏం చేయాల్సింది ఏంటి అంటే యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి అక్కడ మీకు అంటే డెస్క్టాప్ మోడ్ ఓపెన్ చేయండి, అంటే కంప్యూటర్ మోడ్ ఉంటుంది కదా అట్లా ఓపెన్ చేయండి, మొబైల్లోనే వచ్చేస్తుంది. అలా ఓపెన్ చేసుకుంటే మీరు అందులో మీకు కాపీరైట్ అని చెప్పేసి మీకు ఒక సింబల్ ఉంటుంది లెఫ్ట్ సైడ్లో, అది క్లిక్ చేస్తే వీడియో లిస్ట్ నొక్కండి. మీకు ఎక్కడైనా కాపీరైట్ క్లెయిమ్ ఉంటే అక్కడ మీకు తెలిసిపోతుంది, ఇక్కడ కాపీరైట్ క్లెయిమ్ ఉంది ఈ వీడియోకి అని చెప్పేసి. వెంటనే దాన్ని ఎడిట్ చేసుకోండి ఫస్ట్, మానిటైజేషన్ చేయక ముందే. అలా చేసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయిపోతారనమాట. నేను చేసిన నాకు నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే నాకు బాగా తెలిసి వచ్చింది, అది మీకు షేర్ చేసుకుంటే ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఈ వీడియోలో చెప్తున్నాను. ఖచ్చితంగా మానిటైజేషన్ చేసుకునే ముందు కాపీరైట్ క్లెయిమ్స్ మీ వీడియోకి ఎందులో అయినా ఉన్నాయా, ఏ వీడియోకైనా కాపీరైట్ క్లెయిమ్ ఉందా అని చెక్ చేసుకున్న తర్వాత మీరు మానిటైజేషన్కి అప్లై చేసుకోండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ వస్తుందన్నమాట.
ఇప్పుడు ప్రతి I mean నాకు తెలిసి విలేజెస్లో వాళ్ళు చాలా మంది అయితే మనకి యూట్యూబ్ ఛానల్ పెట్టి సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అంటే ఇంకా సక్సెస్ అవుతున్న వాళ్ళు ఒక పక్కన ఉన్నా, సక్సెస్ అయిన వాళ్ళు మాత్రం చాలా మంది ఉన్నారు. సో మీరు ఏ మాత్రం దిగులు పడద్దు, యూట్యూబ్ ఛానల్ పెట్టినా మీకు కొంచెం లేట్ అవ్వచ్చు అంతే. బట్ ఛానల్ని మీరు ఖచ్చితంగా మంచిగా చేసుకున్నారు అంటే, మీరు నిజంగా అది మనీ కోసమే పెట్టున్నట్లయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ పొందుతారు. అది నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఎందుకంటే నాకు ఆల్రెడీ మానిటైజేషన్ అయిపోవాల్సింది, నా మిస్టేక్ వల్ల నాకు అలా ఆగిపోయింది. బట్ నాకు ఇంకా ఛాన్స్ ఉంది, నేనైతే ట్రై చేస్తాను. నాకు ఖచ్చితంగా మానిటైజేషన్ అయిన తర్వాత నేను మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను ఖచ్చితంగా. దాని దానికి అసలు ఎట్లా నేను కష్టపడ్డాను, ఏంటి, నేను వీడియోస్ అప్లోడ్ ఎలా చేశాను, ఏంటి అన్నీ మీకు అంతా షేర్ చేసుకుంటాను అనమాట. అండ్ అలాగే నెక్స్ట్ ఏంటి అంటే కనుక సబ్స్క్రైబర్స్ అయిపోయారు, వ్యూస్ అనేవి మీకు తెలిసింది. అండ్ అలాగే మనం ఏ టైంలో పెట్టాలి వీడియోస్ అంటే మీకు యూట్యూబ్ ఛానల్లో I mean YouTube స్టూడియోలో మనకి తెలిసిపోతుంది ఏ టైంలో ఎంతమంది ఎంత ఎక్కువ చూస్తున్నారు అని చెప్పేసి. అది మనం కరెక్ట్గా మనం గెస్ చేసుకుంటే అంటే యూట్యూబ్ స్టూడియోలో అనలిటిక్స్ అని ఉంటుంది. ఆ అనలిటిక్స్ కనుక క్లిక్ చేసినట్లయితే మీకు అక్కడ మనకి ఆడియన్స్ అని వస్తుంది. ఆ ఆడియన్స్ క్లిక్ చేస్తే దాంట్లో మీకు ఒక గ్రాఫ్ ఉంటుంది. అంటే మన లైక్ ఏంటంటే వ్యూయర్స్ ఏ టైంలో వాచ్ చేస్తున్నారు ఏంటంటే టైం ఉంటుంది అనమాట. అది క్లిక్ చేస్తే మీకు తెలుస్తుంది. మండే టు సండే మొత్తం అంతా కూడా మనకి ఒక చార్ట్లా ఉంటుందన్నమాట. Day by day I mean day by day ఇలా ఇలా ఉండి మనకి టైమింగ్ ఇలా ఉంటుంది అనమాట. సో ఏ టైంలో చేస్తే మీకు ఎట్లా వస్తుంది ఏంటి అనేది కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఓకేనా అండి? అండ్ తెలిసే కదా, మీరు ఒక మానిటైజేషన్ చేసుకునే ముందు మీరు తీసుకోవాల్సిన అతి పెద్ద జాగ్రత్త ఇదే అనమాట. కాపీరైట్ క్లెయిమ్ ఎక్కడ మీ వీడియోస్లో లేకుండా చూసుకోండి. అదొక్కటి చూసుకుంటే చాలు, మీరు మ్యాక్సిమం సక్సెస్ అయిపోయినట్టే అనమాట. అండ్ నేను చెప్పిన ఈ మానిటైజేషన్ ప్రాసెస్ మీకు ఎట్లా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే చాలా మందికి యూస్ఫుల్ అయ్యే వీడియో ఇది. ఎవ్వరూ కూడా భయపడద్దు, మీకు మానిటైజేషన్ అనేది ఖచ్చితంగా అవ్వాలి అనుకుంటే కాపీరైట్ క్లెయిమ్ లేకుండా చూసుకోండి చాలు. మ్యూజిక్ అనేది చాలా జాగ్రత్తగా అప్లోడ్ చేసుకొని పెట్టి, మీరు యూట్యూబ్ నుంచి ఏ మ్యూజిక్ మీరు డౌన్లోడ్ చేసుకున్నా కూడా వీడియోస్ లెందీ వీడియోస్లో మీకు అది కాపీరైట్ క్లెయిమ్ ఖచ్చితంగా పడిపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. షార్ట్స్లో పర్లేదు పెట్టుకోవచ్చు మీరు, ఏం కాదు. అండ్ మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. See you all in the next video. Bye bye.